మనం ఏం చేస్తాం, కార్తీక మాసంలోనే దీపం పెట్టాలంట, ఉసిరి దీపం పెడితే మహాపుణ్యం అంట, స్వర్గానికి వెళ్ళిపోతామంట, నరక బాధలు ఉండవంట అనుకొని మనం ఉసిరి దీపాలతోనే ఆగిపోతుంది మన మైండ్. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే ఉసిరి దీపాల గురించి ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఉసిరి దీపాలతో వ్యాపారం అంటారా, లేకపోతే ఉసిరి దీపాలతో అజ్ఞానం అంటారా, లేకపోతే ఉసిరి దీపాలతో పుణ్యం అంటారా, ఉసిరి దీపాలతో దానం అంటారా, ఏమంటున్నా అనుకోండి. నేనైతే ఇది ఒక అజ్ఞానం లాంటిదే తప్పగానే అజ్ఞానం అయితే పూర్తి అజ్ఞానం కాదు. సో మరీ అంత నా మీద కాంట్రవర్సీ అయితే చేయకండి. ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను, లేట్ చేయకుండా ఈ వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. అయితే కార్తీక మాసంలో మనకి ఎన్నో దీపదానాలు చెప్పారు. అందులో భాగంగా ఉసిరి దీపదానం కూడా ఉంటుంది మనకి. అంటే బంగారు దీపదానం, విత్తడి దీపదానం, అలా రకరకాల దీపదానాలు ఉన్నాయి. కానీ దీంట్లో మనకి ప్రత్యేకమైనది ఉసిరి దీపదానం అని చెప్తారు. అయితే శివాలయాల్లో, విష్ణు ఆలయాల్లో ఎంతోమంది ఉసిరి దీపాలు పెట్టేస్తుంటారు కదా. కానీ ఈ ఉసిరి దీపాల వల్ల మనకేంటి ఉపయోగం సరే ఆలోచించండి. ఒక్క ఉసిరికాయ పైన ఇలా ఆ పెక్కేదో ఉంటే విత్తనం తీసేసి దాంట్లో నూనె పోసి లేదా ఆవు నేతితో ఒత్తిలిగించినంత మాత్రం మనకు పుణ్యం వచ్చేస్తుందా? లాజికల్గా ఆలోచించండి. ఇవన్నీ వచ్చేస్తుందా అంటే ఇది మనకు తెలియని విషయం. సో దీని ద్వారా మనకేం చెప్తున్నారు అంటే ఈ ఉసిరి దీపం ఏదైతే ఉందో ఈ ఉసిరికాయ నూనెలో మరిగి దాంట్లో గాలిలో పొగ, ఆ పొగ అంతా గాలిలో కలిసిపోవడం వల్ల మనకి ప్యూరిఫై అవుతుంది గాలి. ఒకటి నెంబర్ 1 గాలి మొత్తం కార్తీక మాసం అంతా మనకి గాలి ప్యూరిఫై చేయడానికి దీపాలన్నీ పెట్టింది మనకి. సో ఈ దీపాలు కాలేంత వరకు మనం వెలిగిస్తామా అంటే లేదు. పై పైన చిన్న ఒత్తి తీయడం, ఆ కాయమే పెట్టేయడం, వెలిగించడం, వెళ్ళిపోవడం. ఆ దేవాలయాల చుట్టూ చూస్తే ఎన్ని ఉసిరికాయలు ఉంటాయో, ఎన్నో ఉసిరికాయలు. మళ్ళీ తక్కువ అంటే ఈ కార్తీక మాసంలో అధికంగా పండే పంట కూడా ఉసిరికాయ పంట అని చెప్పొచ్చు మనకి. భగవంతుడు ఈ సృష్టిలో ఎన్నో ఫలాలు మనకి అందించాడు. ఆ ఫలాలన్నీ మనం తినంట్రా నాయన అంటే మన ఉప్పు దీపాలని, పప్పు దీపాలని, రకరకాల రెమెడీలతోనే మన బతుకంతా గడిచిపోతుంది. ఇంకెప్పుడు తింటాం మనం? ఈ ఉసిరికాయ తినడం వల్ల మనకి బాడీలో ఎన్నో విటమిన్స్ ఉంటాయి. ఈ శీతాకాలంలో ఈ ఉష్ణోగ్రతను తగ్గించుకోవడానికి, లేకపోతే ఈ శీతాకాలం నుంచి మనం మనం రక్షించుకోవడానికి, జీర్ణక్రియకి సంబంధించినవి, ఇలాగే మనకి ఊపిరితిత్తులకు సంబంధించినవి, గుండెకి సంబంధించి ఎన్నో ఎన్నో వ్యాధులకి ఇవి ఈ ఉసిరికాయ అనేది ఏంటంటే మనకి ఒక మెడిసిన్ అనమాట. ఈ మెడిసిన్ అనే ఫలాన్ని ఉసిరి మొక్క దీపం పెట్టండి అంటే ఈ ఉసిరి మొక్క దగ్గర దీపం పెట్టడం కోసం ఖచ్చితంగా ఉసిరి మొక్కలు పెంచుతారు. పెంచిన తర్వాత ఏం చేస్తారు, ఈ ఫలాలను తినంటారా కార్తీక మాసంలో అంటే తినరని చెప్పేసి ఉసిరి దీపాలు, ఉసిరి మొక్క పూజలు అని చెప్పడం వల్ల మన వాళ్ళు ఏం చేస్తారు, ఉసిరి కొమ్మలు ఈర్చేయడం, ఉసిరి కొమ్మకి ఇంకా తులసి మొక్క కళ్యాణం చేయడం. ఉసిరి కొమ్మలు ఈర్చేయడం ఏంటి, నాకు చిరాకు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే కొమ్మలు ఈర్చేసి పూజ చేసేస్తారు, కొమ్మలు ఈర్చేసి కళ్యాణాలు చేసేస్తారు, కొమ్మలు ఈర్చేసి దానాలు చేసేస్తారు. ఏం ఉపయోగం దీనివల్ల? దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది, మన బుద్ధి మారినప్పుడు ఎన్ని చేసినా ఏం ఉపకారం లేదు కదా. కార్తీక మాసం ఎట్లా సరం చేసి మళ్ళీ సంక్రాంతి రెచ్చిపోవడమేనా? సో ఇది కాదు. మనం చెప్పేది ఏంటంటే కార్తీక మాసంలో ఇవన్నీ మనం అలవాటు చేసుకొని నిత్య జీవితంలో మన ఇయర్ మొత్తం ఈ కార్తీక మాసం ఏవైతే మంచి హ్యాబిట్స్ అలవరుచుకున్నామో ఈ అలవాట్లన్నీ ఇయర్ మొత్తం ఉండాలి. సంవత్సరం పొడుగునా ఈ అలవాట్లు మనం అలవాటు చేసుకొని మన జీవితాన్ని సుఖంగా సంతోషంగా గడపాలి అని చెప్పడం కోసం మనం మునులు ఋషులు మనకు నిర్దేశించారు.
మనం ఏం చేస్తాం, కార్తీక మాసంలోనే దీపం పెట్టాలంట, ఉసిరి దీపం పెడితే మహాపుణ్యం అంట, ఈ దీపం పెడితే మనం పుణ్యం అంట, ఎక్కడికో వెళ్ళిపోతామంట, స్వర్గానికి వెళ్ళిపోతామంట, నరక బాధలు ఉండవంట అనుకొని మనం ఉసిరి దీపాలతోనే ఆగిపోతుంది మన మైండ్. అందుకని కార్తీక మాసంలో ఎంతమంది ఉసిరికాయలు తింటున్నారు లెక్క పెట్టిన ఒకసారి వేళ్ళ మీద లెక్క పెట్టుకుని గుండెల మీద చేసుకొని చెప్పండి. మీరు ఈ జీవితంలో మహా అయితే మీకు 25 ఏళ్ళు 30 ఏళ్ళు అనుకోండి, ఈ 30 సంవత్సరాల్లో మీరు కార్తీక మాసంలో మాత్రం ఎన్ని ఉసిరికాయలు తిని ఉంటారు అసలు లెక్క పెట్టుకోండి కార్తీక మాసంలో. ఇది విషయం. సో ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరికాయ తినండి, రోజుకి 2 కాయలు తినమన్నా కాదు, 10-15 కాయలు తినేయడం కాదు, రోజుకి 2 కాయలు తింటే చాలా మంచిది. లేదనుకోండి కనీసం ఒక కాయ. కానీ మనకి కార్తీక పురాణం చెప్తుంది ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు, కొన్ని కొన్ని తిథులు ఉసిరికాయ తినకూడదు అని చెప్పేసి మనకుంది. ఆ తిథులను చూసుకొని మీరు ఉసిరికాయలు తినడం కోసమే ఉసిరి దీపాలు పెట్టింది, అంతే తప్ప కానీ గుళ్ళో దీపాలు పెట్టేయడం అంటే అలా అని చెప్పేసి పెట్టొద్దు అని నా ఉద్దేశం కాదు. పెట్టండి, పేరుకి ఒక 2 దీపాలు కార్తీక మాసం మొత్తం పేరు మీద రెండే రెండు దీపాలు పెట్టండి. 2 దీపాలు పెట్టి మిగతా మొత్తం ఆ సంవత్సరానికి చాలు. ఇంకా ప్రతి వెళ్ళిన ప్రతి గుడికి దీపదానం పెట్టేయడం, ఏ గుడికి వెళ్తే ఆ గుడి దగ్గర ఎవరికి కనిపిస్తే వారికి దానాలు చేసేయడం, అంత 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 ఓవరాక్షన్ అవసరం లేదు అనిపిస్తుంది నాకు. దీపాలు పెట్టాలంటే దీపాలు పెట్టండి, దీపాలకి ఎంతో ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వబడింది కార్తీక మాసంలో. మీరు దీపాలు పెట్టాలనుకుంటే మంచి ఈ సైజు ప్రముదుకొని చక్కగా ఒక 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 కట్ట ఒత్తిలు అంటారు, 365 ఒత్తులు అంటారే, ఒక ఒత్తి చక్కగా వెలిగిస్తే ఆ దీపం కాలేంత వరకు మీరు అక్కడే కూర్చుంటే ఆ గాలి ఏదైతే ఉందో ఆ శ్వాస మనం పీల్చుకుంటాం కదా, దాంట్లో ఈ నువ్వుల నూనెకి సంబంధించి పొగంతా కలిసిపోయి మన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులన్నీ క్లియర్ అయిపోతాయి. అదంతా మనకొద్దు, దీపం పెట్టేసామా వెంటనే వచ్చేసామా, ఒక చిన్న దీపం ఏదో నూనె అయిపోద్ది అన్నట్టుగా చిన్న 2 ఒత్తులు, ఆ ఒత్తులు కూడా పూర్తిగా తడుస్తాయో లేవో తెలియదు. సో మనం ఏ పనైనా ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల మనకి ఏంటి ఉపయోగం, ఈ మునులు ఋషులు మనకి ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుంటే మన క్లారిటీ వస్తుంది అనమాట. దీనివల్ల ఉసిరి దీపాలు అనేసరికి 2 దీపాలు 50 రూపాయలు, 2 దీపాలు 150 రూపాయలు. గిరాకీ అంటే మామూలు గిరాకీ ఉండదు, ఉసిరి దీపాలు పెట్టుకుని బతికేచ్చు అనమాట కార్తీక మాసంలో. కాబట్టి ఉసిరికాయతో పచ్చళ్ళు చేసుకోండి, ఉసిరికాయతో చట్నీలు చేసుకోండి, ఉసిరికాయలతో ఫ్రై చేసుకొని, ఉసిరికాయలు తినండి, ఉసిరికాయ పొడి చేసుకొని ఏరు మొత్తం దాచుకోండి. ఈ అమృతం లాంటి ఫలాన్ని అంతే తప్ప వృధా చేయకండి. కార్తీక మాసం పేరుతో ఏది వృధా చేయకూడదు, ఏది ఎందుకు పెట్టారో మనం తెలుసుకుంటే మనకి అజ్ఞానాన్ని వదిలి ఎప్పుడు దీపాల దగ్గరే కాదు కదా, దీపాల దగ్గర ఉండిపోకూడదు. మన దీపాల నుంచి మనం నేర్చుకుని ఒక మెట్టు ఒక మెట్టు పైకి ఎక్కాలన్నమాట. సో నా యొక్క ఉద్దేశాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ నేను చేసిన తప్పు, నేను చెప్పింది తప్పు అనుకుంటే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర ఉండి ఇతను చెప్పింది నిజమేనా కాదని అడిగి తెలుసుకోండి, వాళ్ళే చెప్తారు నేను చెప్పింది ఉత్తుదా నిజమా అనేది. సో ఇది విషయము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చి తప్పకుండా లైక్ చేయండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అయితే నాకు ఏమైనా చెప్పాలి, సజెషన్స్ చెప్పాలనుకున్నప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నాతో వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఐడి, అలాగే ఈమెయిల్ ఐడి కూడా డిస్ప్లే మీద ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను. మీ మీ సౌకర్యాన్ని బట్టి అడగడం కానీ చెప్పడం కానీ మీ సలహాలు సంప్రదింపులు నాకు ఎంతో అవసరం. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.